ఇక్కడ శాంతియుతంగా ఉంటాయి, ప్రత్యర్థులు ఉంటారు, గొడవలు ఉంటాయి, మాట వాదోపవాదాలు ఉంటాయి, కానీ ఇలాంటి హింస ఉండదు. ఇది ఆఖరి సంఘటన కావాలి. ఇలాంటి భాషని వాడడం ఆఖరిసారి అవ్వాలి. భవిష్యత్తులో ఇలాంటి భాష కానీ ఇలాంటి దాడులు జరిగినా దానికి బాధ్యత పోలీస్ శాఖ, ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మాకు రోడ్ల మీదకి రావడం ఇష్టం ఉండదు, ప్రజలు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు మాకు నిజంగా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు మాకు. పండగ రోజు అందరూ సుఖంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో పండగ జరుపుకోవాలనుకుంటాం, కానీ మేము ఇక్కడికి వచ్చి ఇలాంటి మీడియా సమావేశాలు నిర్వహించి ప్రజల్ని ఇబ్బంది పాలు చేయడం మాకు ఇష్టం లేదు. కానీ ఈ బాధ్యత ఇలాంటి సంఘటనకి ఒక పండుగ వాతావరణాన్ని కలుషితం చేయడానికి వైసీపీ నాయకుల తాలూకు మదమెక్కిన మాటలు ఈ రోజున పరిస్థితికి దారితీసినాయి. అరికాల నుంచి నడినెత్తి దాకా మదమెక్కితే ఇలాంటి మాటలు వస్తాయి నోట్లో నుంచి. ఈ మదాన్ని మీరు అణుచుకోండి, ప్రజలు లేదా ప్రజలు అణుస్తారు మీకు. మేం మటుకు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ సుఖశాంతులతో ఉండాలి, ఆర్థిక భద్రత ఉండాలి. రాజధానులు మూడు రాజధానులు, ఒక రాజధానులు ఈ గొడవలు కాకుండా పాలన ఒకటే చోట ఉండి అభివృద్ధి అన్ని చోట్ల ఉండే రాజధాని కావాలి. అలాగే నిన్న నేను జాతీయ స్థాయి నాయకులందరితో మాట్లాడినప్పుడు దృష్టికి రాష్ట్ర సమస్యలన్నీ తీసుకొచ్చి వారికి తెలియజేసాం. ఖచ్చితంగా దీని మీద ఒక అవగాహన చూడడం, ఒక దృష్టి పెట్టండి దీని మీద, వారికి చాలా బలంగా తెలియజేశాం. అలాగే రాబోయే 2-3 రోజుల్లో కూడా చాలా కీలకమైన మీటింగ్ విజయవాడలో జరగబోతుంది. ఆ మీటింగ్లో మీకు ప్రత్యేకించి మిగతా వివరాలు తెలియజేస్తాను. అలాగే పత్రికా ప్రతినిధులు కానీ పెద్దలందరికీ, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, పెద్దలకి అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రాజకీయ పార్టీల్లో ప్రత్యర్థులు ఉంటారు, ప్రత్యర్థి వర్గాలు ఉంటాయి, కానీ ఎవరు కూడా శాంతి భద్రతల్ని భంగపరిచేలా మటుకు ఎవరు ఏమి చేసినా దయచేసి మనందరూ ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించకపోతే ఇది అత్యంత పాశవికమైన పాలన మరింతగా పేటెక్కిపోతారు ఈ మనుషులు. దీనిని దయచేసి మనందరం ముక్త కంఠంతో ఇలాంటి వ్యక్తులను కానీ ఇలాంటి చీడ పురుగులు కానీ సమాజం నుంచి రాజకీయాల నుంచి వెలివేయకపోతే మనందరం తప్పు చేసిన వాళ్ళు అవుతాం. అందుకని మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటా ఉన్నాను. ఈ సమస్యని రాష్ట్ర ప్రజలందరికీ దృష్టికి తీసుకొచ్చి, నిన్న మేము ఢిల్లీలో ఉన్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా ఇది వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ప్రతినిధుల దృష్టిలో కూడా ఉంది ఇది.
వాళ్ళందరూ కూడా కోరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం అందరం కూడా. సో దీనికి సంబంధించి మీరు కూడా దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ పాలిగాళ్ళ రాజ్యానికి కానీ ఈ ఫ్యాక్షనిస్ట్ ధోరణులు కానీ ముక్త కంఠంతో చరమాంకం పాడాల్సిన అవసరం ఉంది. దీనికి స్వస్తి పలకాలి దీనికి. కానీ మనం భయాందోళనతో కానీ భయపెడతా ఉన్నారు. ఈ రోజుకి మన కేసులు పెట్టకూడదని భయపెడతా ఉన్నారు మమ్మల్ని, మన వాళ్ళని. ఇలాంటి వాటికి మేమేం జంక, ఇలాంటి వాటికి ఏం భయపడం మేము, గుర్తుపెట్టుకోండి. తెగించే రాజకీయాల్లోకి వచ్చాం, నిలబడతాం. ప్రజల అభివృద్ధి కోసం, సమాజ శాంతి భద్రతల కోసం చాలా బలంగా నిలబడతాం. ఇదే కనుక ధోరణి మీరు మార్చుకోకపోతే ప్రజలే మీకు చాలా చాలా బలమైన సమాధానం చెప్తారు. అధికారం ఎల్లవేళలా ఒక చోట ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. అధికారం శాశ్వతం అనుకోవద్దు. అధికారం అనేది శివుడి మెడలో పాము లాంటిది. అధికారం ఉన్నంతసేపు మీరు ఏదైనా అటు ఇటు చెప్పండి, అది ఒక్కసారి అధికారం నుంచి దిగిన తర్వాత మా భవిష్యత్తు ఏంటి, మా పరిస్థితి ఏంటి, అది కూడా మీరు దృష్టి పెట్టి మర్చిపోకండి. మదమెక్కిన మీ మాటలు కాలక్రమంలో అన్నవాళ్ళు మర్చిపోవచ్చేమో, కానీ మా ఆడపడుచులు ఒంటి మీద పడిన దెబ్బ, మా నాయకుల మీద పడిన దెబ్బ నాకు చాలా బలంగా గుర్తుంది.